నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఇవాళ వీడియోలో మరో హెల్దీ స్వీట్ రెసిపీని పరిచయం చేయబోతున్నాను. నెల రోజుల వరకు నిలవ ఉండే కొర్రబియ్యంతో తయారు చేసుకున్న వెన్నప్పాలండి. పాతకాలం నాటి వంట అండి. తక్కువ టైంలో ఒక్కరమే తయారు చేసుకోగలుగుతాం. చూసారా ఎంత సాఫ్ట్గా చక్కగా వచ్చిందో. ఒకసారి కనుక మనం తయారు చేసుకున్నామంటే నెల రోజుల వరకు స్నాక్స్ చక్కగా తినొచ్చండి, పిల్లలు పెద్దలు అందరూ. ఈ తయారీ విధానం తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొర్రబియ్యంతో అప్పాలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలండి: కొర్రబియ్యం, బెల్లం, ఒక కొబ్బరికాయ అండి. ముందుగా కొర్రబియ్యం 4 గంటలు నానబెట్టుకుందాం. కొబ్బరి చెక్కలు 2 తీసుకున్నానండి. ఒక చెక్కని తురుముగా చేసుకోవాలి, ఒక చెక్కని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొర్రబియ్యం నానిపోయాయండి. పిండిగా తయారు చేసుకుందాం. వాటర్ని మొత్తం వంచుకొని పిండిగా తయారు చేసుకోవాలండి. పిండి ఈ విధంగా తయారు చేసుకున్నాక జల్లించుకోవాలండి పిండిని. ఇలా మొత్తంగా పిండిని అంతటిని అదిం పెట్టుకొని ఇలా మూత పెట్టుకోవాలండి. పిండి ఆరిపోతుంది లేకపోతే. వెన్నప్పాల తయారీ కోసం ముందుగా బెల్లాన్ని కరిగించుకోవాలండి. ఈ బెల్లానికి ఇసుక ఉంటుంది. కిలో కొర్రబియ్యం తీసుకున్నామండి. 3/4 కిలో బెల్లం వేసుకోవాలి. బెల్లం కరిగిపోయిందండి, దించేసుకుందాం. ముందుగా కొన్ని నువ్వులను ఫ్రై చేసుకుందామండి. సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయిపోయాయండి. ముందుగా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని కొబ్బరి వేసుకుని ఫ్రై చేసుకుందామండి. కొబ్బరిని కూడా సిమ్లో పెట్టుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఫ్రై అయిపోయండి. తురుమును కూడా వేసుకుందాం. కొబ్బరి తురుము వేసుకున్నాం కదా, కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిందండి. ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసుకుందాం. బెల్లం పాకం వడకట్టుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. 10 నిమిషాలు అయిందండి. పాకం వచ్చే వరకు ఇలా కలుపుకోవాలి. పాకం ఈ విధంగా ఉడికిందండి. పాకం వచ్చిందో లేదో చూద్దాం. ముద్ద ఈ విధంగా వచ్చాక సరిపోతుందండి. పాకం వచ్చేసింది. సిమ్లో పెట్టుకుని తగినంత యాలకుల పౌడర్, మనం ముందుగా వేయించి ఉంచుకున్న నువ్వులు వేసుకోవాలి. ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకోవాలండి.
పిండి ఎప్పుడన్నా మనం ఇలాంటివి పాకం తీసుకున్నప్పుడు కాస్త బియ్యం ఒక గ్లాసు ఎక్స్ట్రా వేసుకోవాలండి. తడిగా ఉంటుంది కదా పిండి, కాస్త ఒక్కోసారి ఎక్కువగా పట్టొచ్చు, అందుకని ఒక గ్లాస్ అన్నా ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇంకాస్త పిండి పడుతుందండి. పిండి వేసుకున్నాక ముద్ద ఇలా ఉండాలండి. ఇంతకంటే ఎక్కువగా పిండి వేసుకోకూడదు, బాగుండదు. వేడిగా ఉంది, వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటుంది. కాస్త చల్లారాక ఇలా ఉండగా వస్తుంది మనకి. ఈ విధంగా పిండిని వేసుకోవాలి. వెన్నప్పాలు ఫ్రై చేయడం కోసం తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడిగా అయిందండి. చేతికి కొద్ది కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని ఇలా చిన్న చిన్నగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఇలా వేసుకోవడమేనండి. చేసి పక్కన పెట్టి ఉంచుకోవడానికి అవ్వదు, మెత్తగా ఉంటాయి కదా, అందుకని ఇలా చేసుకుంటూ డైరెక్ట్గానే ఆయిల్లో వేసుకోవాలి. కొరబియ్యంతో తయారు చేసుకున్నాం కదా, హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవడమేనండి. ఇలా వేసుకున్నాక ఈ విధంగా ఫ్రై అయ్యాయండి. ఒక్కొక్కటిగా తీసుకోవాలండి. హెల్త్ పరంగా చాలా మంచిదండి. కొరబియ్యంతో తయారు చేసుకున్నాం కదా, మన అమ్మమ్మల వంట అండి. ఇలా ఫ్రై అయిపోయండి, ఒక్కొక్కటిగా తీసుకోవాలి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఇది మన పెద్దవాళ్ళ వంట అండి. నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఒకసారి కానీ మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజుల వరకు చక్కగా పిల్లలు స్నాక్స్ తింటారండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.